ఇక్కడ కేంద్రంలో పోసినా కూడా 82 రూపాయలు పడింది.
అదే హైయెస్ట్, చాలా తక్కువ మందికి పడుతుంది అట్లా.
అవును. బెల్లం కల్లుప్పు కూడా వాడతామండి. వారం వారం 1 కేజీ అంత బెల్లం కల్లుప్పు.
బెల్లం, ఓకే
అవి వాతం చేయవు, పాలు స్మెల్ రావు, పెరుగు స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది. తాగేవాళ్ళు కూడా మంచిగా ఉండి అని చెప్పని తీసుకుంటారు.
ఓకే. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు మన పక్కన ఉన్న రైతన్న పేరు వచ్చేసి narsireddy గారు. ఈ raithu వచ్చేసి గత కొన్ని రోజులుగా గేదెలను పెంచుతున్నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ గేదెలకు మిల్కింగ్ మిషన్ కూడా పెట్టున్నాడు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి కాండ్రపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో మనం ఉన్నాము. ఇక్కడ మన పక్కలో ఉన్నది raithu narsireddy గారు. వీళ్ళు గత కొంతకాలంగా గేదెలను పెంచుతున్నారు. ఇంతకుముందు వీళ్ళకు 8 గేదెలే ఉండేటివి, ఇప్పుడు దాన్ని డబుల్ చేయడం జరిగింది. ఇక్కడ హైలైట్ ఏంటంటే వీళ్ళు ప్రతి గేదెకు మిల్కింగ్ మిషన్ పెట్టి పాలు తీస్తున్నారు. దాని గురించి మనం వీడియో కూడా చేయడం జరిగింది. మీకు ఐ కార్డ్ లో కానీ, ఎండ్ స్క్రీన్ లో కానీ, డిస్క్రిప్షన్ లో కానీ నేను ఆ లింక్ ఇస్తాను, మీరు పూర్తి వీడియో చూసే ప్రయత్నం చేయండి. నమస్తే narsireddy గారు, మీరు ఇంతకు ముందు మీకు ఈ డైరీ రంగంలో ఏమన్నా అనుభవం ఉన్నదా లేదా?
సరే, మాకు ఇంతకుముందు ఉండేవి, దీన్నే కదా పెంపు చేసుకుందాం, ఇదే బాగుంది అని చెప్పని అనుకున్నాం. దీన్ని మార్కెటింగ్ కూడా చేసుకోవాలి, కేంద్రానికి పోసినా కూడా మిగలవు కదా, 50-55 రూపాయలు పడతాయి. దీన్ని అందుకే పోయి మార్కెటింగ్ చేసుకుంటాం. లీటర్ వచ్చేసి 85 రూపాయలు. ఒక్కొక్క కూడా నీళ్లు కలపండి, 85 రూపాయలు లెక్క పోసాం.
చేసుకుంటారు
డోర్ టు డోర్ అండి.
డోర్ టు డోర్
కౌంటర్కి అయితే 70 రూపాయలే పోసుకుంటారు వాళ్ళు. వాళ్ళతో కొద్దిగా ఇబ్బంది.
మార్కెటింగ్, ఈ డోర్ టు డోర్ చేసుకోవాలన్న ఐడియా మీకు ఎట్లా వచ్చింది?
అంటే మనం పాలు చూసిన తర్వాత ఒక లీటర్ తీసుకునేవాళ్ళు ఇంకో వేరే వాళ్ళకి అట్లా చెప్పటన్నా పోతున్నాయండి. ఒక 50 నుంచి 60 లీటర్ దాకా పోతాయి ఇప్పుడు.
50 నుంచి 60 లీటర్ల దాకా. ఇప్పుడు మీకు ఈ షెడ్ చూస్తే మొత్తం పాత రేకులతో వేసుకున్నట్లున్నారు. ఇట్లా పాత రేకులతో ఈ షెడ్ వేసుకోవాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది అసలు?
తక్కువ ఖర్చుతోటి వేసుకుందాం అనే ఉద్దేశం చొప్పున వేసుకున్నామండి. ముందు 8 ఉండేయండి, 7 పెంచుదామని అనుకోలేదు. ఇది బాగుంది కాబట్టి ఒకదానమంటే ఒకటి కొనటం జరిగింది. అవి కూడా 5 లీటర్లు తక్కువ ఇచ్చేవి పాలు వేయలేవు. మా సొంత గేదెలు కూడా అంతే ఇస్తాయి. ఇక్కడ లాభసాటిగానే ఉంది అది.
అంటే మీరు 8 ఉన్నాయి, దానికి ఇప్పుడు డబల్ చేసారు మళ్ళీ కొన్ని.
అవును,
ఓకే, అన్నిటికీ మిల్కింగ్ మిషన్ పెట్టే పాలు తీస్తున్నారు.
అన్నిటి మిషనే.
ఓకే, మీరు ఇప్పుడు మిల్కింగ్ మిషన్ లేకముందు పాలు ఎవరు తీసేవాళ్ళు?
పాలు మా ఆవిడ మా కోడలు తీసేవాళ్ళు అండి. ఆ చేతులు నొప్పులు పుడతాయి, గేదెలు చేయలేము అని చెప్పని అంటే ఇక దాని మీదట కోసం పెళ్ళిలో ఇచ్చారు Vijayawada వాళ్ళు. అక్కడ చూసి వచ్చిండు మా అబ్బాయి, వెళ్ళి చూసి బాగానే ఉందని చెప్పని అంటే తీసుకొచ్చాను. ఒక వారం రోజులు 4-5 రోజులు ఇబ్బంది పెట్టినాయి, కానీ తర్వాత అసలు కొన్ని అయితే ఇబ్బంది పెట్టలేదు. తర్వాత ఇదే హాయిగా సుఖంగా ఉంది.
మిల్కింగ్ మిషన్తో బాగుంది.
ఇన్ని గేదెలు కొందామని అనుకోలేదు. ఇంక తర్వాత బాగానే ఉంది, లాభసాటిగా పర్వాలేదు అని చెప్పింది అనుకున్న తర్వాత ఒక దాన్ని బట్టి ఒకటి పెంచుకుంటా పోయాను.
ఎంత ఖర్చు అయింది సార్ మీకు ఈ పాత షెడ్ వేసుకోవడానికి?
ఇది మొత్తం 1,00,000 రూపాయలు అయిందండి.
1,00,000 రూపాయలు.
20 అడుగులు ఎడల్పు, 50 అడుగులు బారు.
అంటే ఇది మీరు వేసుకునేటప్పుడే మీరు పాత తీసుకోవాలని డిసైడ్ అయ్యారా లేదా తక్కువ ఖర్చులు అయిపోతుందని?
తక్కువ ఖర్చులో అయిపోద్దనే చూసినామండి.
తక్కువ ఖర్చులు అయిపోతుంది. మీరు అనుకున్న ఖర్చులు అయిపోయిందా?
అయిపోయింది.
అంటే ఇప్పుడు మేస్త్రికి సపరేటా దాంట్లోనే కలిసి వచ్చిందా?
మేస్త్రి మొత్తం గల్లీ మజ్దూరి అంతా కలుపుకునేనండి.
కలుపుకొని 1,00,000 రూపాయలు అయిపోయింది.
1,00,000 రూపాయలు అయిపోయింది.
ఓకే. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ గేదెలకు మీరు ఫీడ్ ఏమి ఇస్తున్నారా సార్ అసలు?
పీడు, చెక్క, తవుడు,
చెక్క అంటే ఇప్పుడు పల్లి చెక్క ఇస్తున్నారా, మనకు కొబ్బరి చెక్క ఇస్తున్నారు?
కొబ్బరి చెక్క, పెసరబొట్టు, బీరు పెట్టుకోవద్దు, కొంచెం వేస్తాం.
ఓకే. పెసరపొట్టు, బీర్ పిప్పి. బీర్ పిప్పి వల్ల కొంత ఇబ్బంది అవుతుంది అంటారు కదా సార్?
అంటే ఎక్కువ వేయమండి, కేజీ వేస్తాం.
కేజీ వేస్తారు. బీర్ పిప్పి కూడా కొంత వేస్తారు. గత 1 ఇయర్ నుంచి చేస్తున్నారు కదా. గేదెలు అంటే ఎండాకాలంలో మనకు వేసవి వచ్చినప్పుడు కొంత ఇబ్బంది కలుగుతుంది, దానివల్ల కట్టడం కొంత ఇబ్బంది కలుగుతాయి, అంటే ప్రెగ్నెంట్ కావడం కొంత ఇబ్బంది అవుతుంది అంటారు కదా. మీరు అటువంటి సమస్య ఏమన్నా ఎదుర్కొన్నారా?
ఇబ్బంది ఏమీ లేదండి. మాకు దున్నపోతుండేది, అవి ఇక అదే ఎప్పుడు ఎదకొస్తే అప్పుడు పసిగట్టి ఎక్కేది. అదే మేము అది ఎదగ వచ్చింది తెలియదు, ఎదకొచ్చినప్పుడు మాకు కలపటం కుదిరేది కాదు, అందువల్ల వదిలేసేవాళ్ళు.
మీరు వదిలేసేవాళ్ళు.
దున్నే ఉండేది, అన్నీ కట్టిన తర్వాత దాన్ని అమ్మేసాం.
అంటే ఏ ఒక్క గేదెకు మీరు సెమన్ సిస్టమ్ ప్రకారం సెమన్ వేయించలే, ఓన్లీ మీరు దున్నపోతున్న వదిలినారు.
లేదు. అవి 30% కడతాయండి అట ఇంజక్షన్ చేసి. అవి అదే దున్న అనుకోండి ఒక్కసారికే కడతాయి, 100% కడతాయి.
100% సక్సెస్ అయిపోతుంది. ఇంకోటి, మీరు పుట్టిన దూడలను కూడా పర్ఫెక్ట్గా పెంచుతున్నారా? దాంట్లో మేల్ దూడలు ఉంటాయి, ఫిమేల్ దూడలు ఉంటాయి కదా, మేలు ఫిమేల్ రెండు పెంచుతున్నారా?
మేలుదోళ్ళు పెద్ద అయిన తర్వాత మనం కూడా ఒకదాని బట్టి ఒకటి ఇబ్బంది అయిద్దని చెప్పని అప్పుడు అమ్మేస్తాం,
ఆహా! అంటే పెంచేటప్పుడు అయితే అన్ని పెంచుతారు, మేల్ దూడలు కొంచెం పెద్దగా అయిన తర్వాత అమ్మేస్తారు.
అన్నీ పెంచుతాం.
ఓకే. మరి వీటికి మీరు రోజు ఎంత దానా ఇస్తుంటారు? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఇది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
అది 5 లీటర్లు ఇస్తాం.
5 లీటర్లు. 5 లీటర్లు ఇచ్చి 5 లీటర్లు పాలు ఇచ్చే గేదెకు మీరు రోజు ఎంత దానా ఇస్తారు? మార్నింగ్ టైం కావచ్చు, ఈవినింగ్ టైం కావచ్చు.
ఉదయం సాయంత్రం కలిపి ఒక అర కేజీ తవుడు, ఓ పావు కేజీ పెసరబొట్టు, 1 కేజీ బీరు పిట్టు సరిపోదు
ఆహా! అంటే మొత్తం కలిపి మీరు పావు దక్క 2 కేజీలు, అంటే ఆల్మోస్ట్ ఆల్ 2 కేజీలు అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
2 కేజీలు నానబెట్టిన తర్వాత అది 4 కేజీలు అవుతుంది. చెక్క ఏమి ఇవ్వరా?
చెక్క కొంచెం వేస్తాంలేండి, తగ్గించేస్తాం.
ఆహా! ఓకే. అంటే మీరు ఇచ్చే
మనం చూసుకోవాలి, లెక్క కూడా చూసుకోవాలి కదా, మన మిగులుబాటు కూడా చూసుకోవాలి కదా.
అవును అవును. అంటే మీరు వేసే ఈ లెక్క ప్రకారం మీకు ఫ్యాట్ SNF అనేది పర్ఫెక్ట్ వస్తుందా? ఆహా! ఇందాక మీరు అన్నారు కదా, నేను డోర్ టు డోరు డెలివరీ చేస్తా మిల్క్ వచ్చేసాను.
అవునండి.
ఒకవేళ మీరు సెంటర్కి పోస్తే కూడా మీకు ఫ్యాట్ SNF అనేది పర్ఫెక్ట్ వస్తుందా?
ప్యాట్ 10 వస్తుంది, 13 కూడా వచ్చిన రోజు ప్యాట్ దగ్గర ఇక్కడ కేంద్రంలో పోసినా కూడా 82 రూపాయలు పడింది.
SNF ఎంత వస్తుంది? 82 రూపాయలు కేంద్రంలో పోసినప్పుడు. అది హైయెస్ట్, చాలా తక్కువ మందికి పడుతుంది అట్లా.
అవును.
ఓకే. మొత్తం మీద మీరు వీటికి
ఈ బెల్లం కల్లుప్పు కూడా వాడతామండి. వారం వారం 1 కేజీ వేస్తాం బెల్లం కల్లుప్పు.
బెల్లం. ఓకే.
అవి వాతం చేయవు, పాలు స్మెల్ రావు, పెరుగు స్మెల్ రాదు, మంచిగా ఉంటుంది. తాగేవాళ్ళు కూడా మంచిగా ఉండి అని చెప్పని తీసుకుంటారు.
ఓకే. ఆహా! మొత్తం మీద మీరు ఈ గేదెలను పెంచడం వల్ల మీకు కొంత లాభసాటిగానే ఉంది అంటారు.
లాభసాటిగా ఉంది. ఇదే పాడి పరిశ్రమే బాగుంది ప్రస్తుతానికి.
పాడి పరిశ్రమ బాగుంది. రేపు రేపు ఇంకా ఇప్పుడు మీ దగ్గర అయితే నాకు తెలిసి ఈ ఫ్లోర్ అయితే ఇంకా నీట్గా చేయలేదు, మామూలుగా ఈ మధ్య కాలంలో వేసుకున్నట్లున్నారు.
చెయ్యాలని అనుకోలే, అది అదే గచ్చ అయితే గెట్టరుగుద్ది, కాలు జారుతుంటుంది, అవి వచ్చబోసి తోక కొడితే బట్టలన్నీ ఖరాబ్ అవుతుంటాయి.
ఆహా! ఎందుకు? ఆహా! ఆహా!
ఇప్పుడు ఏముంది అనుకుంటుంది అనుకోండి, ఒక మట్టి పోతే సరిపోద్ది.
ఆహా!
ఇది గేదె పడుకోవటం కూడా బాగుంటుంది.
ఇంకిపోతుంది లోపల.
అందువల్ల ఇట్లా చేసాం. లేకపోతే ఖర్చు పెట్టలేక కాదు, చేయలేక కాదు, నీట్గా చేయలేక కాదు.
అంటే మీరే కావాలని వదిలేసారు.
గేదెలు పొలం వెళ్ళి వస్తాయి, మేసి వస్తాయి, మేసి వచ్చినాక కొత్త ఒరిగడ్డేస్తాం. ఇంకా ఈ కుర్చీలో కలిపేసేది ఈ చెక్క తవుడు పెసరబొట్టు వీటి పొట్టు పెద్ద అంతే.
అంతే. కానీ ప్రత్యేకించి వీటికి సపరేట్గా మళ్ళీ ఇప్పుడు ఈ సొప్ప కూడా కొత్తగా ఏం నాటుకోలే మీరు ఇంకా.
ఆ దానా పెట్టడం అనేది లేదు. లేదు.
మీరు ఏమన్నా సూపర్ నేపియర్ స్టెమ్స్ ఉంటే మీకు పొలం ఉందా సార్?
పొలం ఉంది నాకు,
ఒక మీకు అద్దె దగ్గర అట్లా నాటుకునే ప్రయత్నం చేయండి, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు గ్రాస్ కొరత కూడా కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో మీరు ఇచ్చే దాన ఖర్చుతో పోల్చుకుంటే మీరు ఎట్లా గడ్డి బయట నుంచి తీసుకురావటం లేదు, మీరు మామూలుగా మేపుతున్నారు కాబట్టి మీకు అనుకున్న ఇన్కమ్ వస్తుందా సార్?
వస్తుందండి. నాకు 25,000 30,000 ఖర్చు వద్ది దాని అయితే ఏదైతే అయిపోను కూడా 1,00,000 రూపాయలు మిగులుతుంది. నెల వచ్చేసాక 1,00,000 మిగులుతుంది.
1,00,000 రూపాయలు మిగులు. 1,00,000 మిగులు. 60 లీటర్లు వస్తాయి ప్రస్తుతం మీకు, ఇంటూ 85. అయితే మీరు దీంట్లో నలుగురు డివైడ్, అంటే నలుగురు వర్క్ చేస్తున్నారు ఇక్కడ కాబట్టి ఒక్కొక్కరికి ఒక ఇంటి పని.
మా ఇంటి పనేగా, గంట పని, గంటన్నర పని, గంటన్నర పని సొంతగానే చేసుకుంటాం.
ఇంటి పని అంటే శాలరీ అయితే తీసుకోవాలి కదా సార్.
ఇప్పుడు దెబ్బేడే చూస్తున్నారు కదా, వరిగడ్డేడే, గేదెలు ఇక్కడే, ఒక గంటలో పని అయిపోయింది.
అవును. వ్యవసాయానికి వేసుకుంటారా ఈ పెండ మొత్తం? ఎన్ని ఎకరాలు ఉంటుంది వ్యవసాయ పొలం మీకు?
25 ఎకరాలు.
25 ఎకరాలు ఉంటుంది. వ్యవసాయ పొలంలో ఎక్కువ వేసుకుంటారు. మీ నలుగురు వర్క్ చేస్తున్నందుకు ఇక్కడ మీకు ఒకరికి వచ్చేసి 25,000 శాలరీ లెక్క మీకు పడుతుంది, 1,00,000 రూపాయలు మిగులుతుంది.
అవును.
ఆహా. ఇప్పుడు చాలామంది గేదెలతో dairy farm స్టార్ట్ చేయాలని ఉన్నా కొంతమంది పని ఇబ్బంది వల్ల చేయలేకపోతున్నారు. కొంతమంది యూట్యూబ్లో ఎట్లా ఉంటుందంటే లక్షలు వస్తాయన్నప్పుడు తొందరగా వచ్చేస్తారు, కొంత ఇబ్బంది కలగడం వల్ల తీసేస్తున్నారు. మీ అనుభవం ప్రకారం మీరు తక్కువ స్థాయిలో చేసుకుంటున్నారు మంచిగా.
ఒక భార్య భర్త 10 గేదెలు మెయింటైన్ చేసుకోవచ్చు.
ఒక భార్య భర్త,
ఇంక మళ్ళీ వేరే వాళ్ళని పెట్టుకుంటే వాడికి 15,000 ఇవ్వాల్సి వద్ది. నాకు ఆ రంగం అయితే మిగలవు.
ఆహా, భార్య భర్త కలిసి 10 గేదెల వరకు మెయింటైన్ చేసుకోవచ్చు.
10 గేదెల వరకు చేసుకో.
ఒక
గేదెలు పాలు ఇచ్చే ఉండవంటే 10 ఎకరాల పొలం ఉండవు.
మీద మీ గేదెలతో dairy farm అనేది చాలా బాగుంది.
ఇది 1,00,000 రూపాయలు అంటే మాటలు కాదు కదండి.
అవును, మనం ఏ పని చేసినా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో
ఇప్పుడు ఏ పంట ఎంత పంట వస్తే 1,00,000 రూపాయలు వస్తాయి మనకి. ఇది ఒక్కటే చిన్న సైజు అయినా కానీ ఇది 5 లీటర్లు వస్తుంది.
మిగతా మొత్తం కొంచెం యావరేజ్గా అనిపిస్తుంది. ముర్రా గేదెలే మొత్తం మన దగ్గర ఉన్నాయి.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు. విన్నారు కదా మనకు raithu narsireddy గారు చెప్పిన వివరాలు. మొదట్లో 8 గేదెలతో స్టార్ట్ చేసి తర్వాత ఇప్పుడు డబల్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ గేదెలను చూస్తే పెద్ద ఖర్చు లేకుండా వీళ్ళు ఈవెన్ గడ్డి కూడా నాటుకోలేదు. మామూలుగా వాళ్ళ చేనులో పండే వరిగడ్డి, తర్వాత చేనులో వడ్ల మీద తెచ్చే ఈ పచ్చి గడ్డిని తీసుకొచ్చి వీటికి వేసి దాంతోపాటు కొంత దానా ఇస్తూ సక్సెస్ఫుల్గా ఈ dairy farm అనేది నిర్వహిస్తున్నారు. ఖర్చులు బోను ఒక 25 నుంచి 35 వేలు ఖర్చులు బోను. వీళ్ళకు నలుగురు ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి ఒక్కొక్కరికి 25,000 చొప్పున 1,00,000 రూపాయలు మాకు మిగులుతున్నాయి. మేమైతే మార్కెటింగ్ అయితే డోర్ టు డోర్ చేస్తాము. మార్కెటింగ్ డోర్ టు డోర్ చేసినప్పుడు మాకు ఒక లీటర్ వచ్చి 85 రూపాయలు మిగులుతాయని మనకు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు 60 లీటర్లు ప్రస్తుతం పోస్తున్నాం కాబట్టి ఆ 85 రూపాయల చొప్పున మాకు వచ్చేసి 1,00,000 రూపాయలు మిగులుతుందని కూడా మనకు తెలియజేయడం జరిగింది. ఇంకా మీరు ఇటువంటి రైతుల గురించి మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడని వాళ్ళు ఉంటే పూర్తిగా కొన్ని వీడియోలు ఉన్నాయి, వాటిని చూసే ప్రయత్నం చేయండి. లైక్ చేసిన నెంబడే మీకు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ఖచ్చితంగా ఈ హైప్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ఇటువంటి రైతుల విజయగాథలు కావచ్చు, వీళ్ళ కష్టపడే తత్వం కావచ్చు, ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది కాబట్టి హైప్ చేస్తారని ఆశిస్తూ ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.